నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మేషరాశిలోనే కృత్తిక నక్షత్రంలో ప్రవేశించి తదుపరి వృషభ రాశిలో కృత్తిక నక్షత్రం మీద కూడా సంచారం చేయడం జరుగుతుంది. అంటే కృత్తిక ఒకటి మీద మేషరాశిలో, మూడు మిగతా రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలో సంచరించడం జరుగుతుంది. అయితే కృతిక నక్షత్ర అధిపతి రవి, మేషరాశి అధిపతి కుజుడు, వృషభ రాశి అధిపతి శుక్రుడు. వీరు ముగ్గురు కూడా ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు, ఒక ఈతిలో ఉన్నారు అనేది చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఈ కృతికా నక్షత్రం అగ్నితత్వానికి సంబంధించిన రాశి అనేది, అగ్నితత్వానికి సంబంధించిన నక్షత్రం ఇది. సూర్యపాలనకు సంబంధించిన నక్షత్రం కాబట్టి కొద్దిపాటి అగ్నితత్వంగా ఉంటుంది. ఈ సమయంలో వీరు వీరికి ఈ ఈ నక్షత్రాల వారికి మానసిక ధైర్యం పెరుగుతుంది, కానీ ఆవేశం కూడా అంతే ఇదిగా పెరుగుతుంది, అతిగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఈ విషయంలో ఈ కొద్దిపాటి కంట్రోల్గా ఉండాలి ఈ నక్షత్రాల వారు ముఖ్యంగా అనేది చెప్పడం జరుగుతుంది. ఇక ద్వాదశ రాశుల వారికి పరిహారాలు, వాటితో పాటు ఫలితాలు చెప్పుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు ముఖ్యంగా అధికంగా ఎక్కువ భరణి పూర్తయిన తర్వాత కృత్తికలోకి రావటం జరుగుతుంది కాబట్టి అధిక భాగం వృషభ రాశిలోనే ఉంటుంది. అయితే ద్వితీయంలో రాశిలో మొదలయ్యి ద్వితీయంలో సంచారం జరుగుతుంది ఎక్కువగా కాబట్టి ఆర్థికంగా లాభాలు అయితే ఈరోజు అనేది అనుకూలం ఉంటుంది ఈ మేషరాశి వారికి. వాహన ప్రయాణాల్లో వేగం తగ్గించాలి ఈరోజు వీరు అనేది చెప్పడం జరుగుతుంది. తల లేదా కళ్ళకు గాయాలయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త అవసరం అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కృతికా నక్షత్రం వీరికి మేషరాశి వారికి ద్వితీయంలో జరుగుతుంది. అక్కడి నుంచి అష్టమంలో చంద్ర సంచారాన్ని అనుసరించి అష్టమంలో రాశ్యాధిపతి సంచరిస్తున్నాడు. వాహన ప్రమాదాలు కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వారికి అయితే కనుక చంద్రుడు కృత్తికలో ఉన్నప్పుడు వృషభ రాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనేది చెప్పటం జరుగుతుంది. చంద్రుడు ఉచ్చస్థితి రోహిణి మీద ఉన్నప్పుడు ఇక మానసిక ప్రశాంతత అయితే వీరికి వృషభ రాశి వారికి లభిస్తుంది. దూర ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ఈ విధంగా చంద్రాధారిత ఫలితాలు బాగుంటాయి. ఇక మిథున రాశి వారికి అయితే కనుక వ్యయస్థానంలో ఎక్కువగా సంచారం కాబట్టి డే అంతా కూడా వీరికి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అనవసర ప్రయాణాలు వాయిదా వేయాలి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త అవసరం. సప్తమంలో నాలుగు గ్రహాల కూటమి అంత అనుకూలంగా కూడా లేదు కాబట్టి అది వ్యయస్థానంలో కూడా చంద్రుడు ఉన్నాడు కాబట్టి. ఇక కర్కాటక రాశి స్నేహితులతో కాలక్షేపం చేస్తారు అనేది చెప్పచ్చు. కర్కాటక రాశి వారికి లాభస్థానంలో చంద్ర సంచారం, పదకొండు స్నేహితులు, లాభదాయకమైన వార్తలు వింటారు, వార్తలు వినేదానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కూడా కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా రావచ్చు వీరికి. ఈరోజు అనుకూలంగానే ఉంది. ఇక సింహరాశి వారికి సింహరాశి వారికి దశమంలో చంద్ర సంచారం కాబట్టి వృత్తి వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే పంచమంలో సింహరాశి వారికి ఐదు గ్రహాల కూటమి, నాలుగు గ్రహాల కూటమి ఉన్నది అక్కడ. అంత పంచమం అంటే కొంచెం వ్యాపారాలు వీటికి కూడా సృజనాత్మక కళారంగాల వారికి వీటన్నిటికీ కూడా వీరు కూడా వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. రాత్రి ప్రయాణాలు అయితే కనుక ఎక్కువగా నివారించాలి ఈ సింహరాశి వారు. ప్రమాద సూచనలు ఉన్నాయి కాబట్టి రాత్రి ప్రయాణం అంత అనుకూలం కాదు, జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి కన్యారాశి వారికి తొమ్మిదిలో అదృష్ట స్థానంలో కాబట్టి అదృష్టం కలిసి వస్తుంది ఈరోజు అనేది చెప్పచ్చు. అది ఎంతైనా పనిచేస్తుంది. నవమంలో చంద్ర సంచారం, పుణ్యక్షేత్ర దర్శనం చేసే అవకాశాలు రావచ్చు. మానసిక ఉల్లాసంగా కలుగుతుంది ఈరోజు దర్శనాలు చేసుకుంటే అనేది చెప్పటం. ఇది క్లుప్తంగా కన్యారాశి వారికి. ఇక తులారాశి వారికి ఇక అష్టమంలో చంద్ర సంచారం కాబట్టి వీరికి కొద్దిపాటి అనారోగ్య సూచనలు తలెత్తవచ్చు ఈరోజు. నిన్న బాగానే ఉంది, ఈరోజు అనారోగ్య సూచనలు కలగచ్చు. నీటి దగ్గర మరియు వాహనాలు నడిపేటప్పుడు కూడా వీరు కూడా జాగ్రత్తగా అవసరం ఉండాలి. స్కిడ్ అయ్యే వాహనాలు స్కిడ్ అయ్యే అవసరం ఉంది. వివాదాలకైతే కూడా వివాద దూరంగా ఉండాలి ఈరోజు వీరు. ఈరోజు అననుకూలతలే ఉన్నాయి తులారాశి వారికి. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి సప్తమంలో చంద్ర సంచారం కాబట్టి వ్యాపార భాగస్వామ్యాల్లో లాభాలుంటాయి. జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు రావచ్చు. కాకపోతే ప్రయాణాల్లో వస్తువులు జాగ్రత్త అవసరం. ఎందుకంటే కొద్దిపాటి అననుకూలతలే కనిపిస్తున్నాయి ప్రయాణాల్లో. వారి వస్తువులు దొంగతనాలకి జరిగే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారికి ఆరులో చంద్ర సంచారం కాబట్టి శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు ఎవరన్నా ఉన్న వాళ్ళైతే వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ప్రయాణాల వల్ల ఎక్కువగా వీరికి మంచి ప్రయోజనాలు ఉంటాయి. కార్యసిద్ధి ఈరోజు ప్రయాణాల్లో ఏ పని మీదైనా ప్రయాణం చేస్తుంటే ఆ కార్యం సిద్ధిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక మకర రాశి మకర రాశిని అనుసరించి చంద్రుడు ఐదో స్థానంలో పంచమ స్థానంలో సంతాన స్థానంలో చంద్ర సంచారం కాబట్టి సంతానపరమైన ఆందోళనలు కొద్దిపాటి ఉంటాయి వీరికి. మకర రాశి వారికి వ్యయస్థానంలో పంచమాధిపతి కూడా సంచరిస్తున్నాడు వ్యయస్థానంలో కాబట్టి వినోదయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. పం వ్యయస్థానంలో మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు ప్రయాణం కాబట్టి. అయితే షేర్ మార్కెట్ పెట్టుబడుల్లో మాత్రం ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారు అట్రాక్ట్ అవ్వకుండా ఉండాలి. కుంభరాశి ఈ కుంభరాశి వారికి మాతృవర్గంతో సమస్యలు రావచ్చు. కుంభరాశి వారికి నాలుగులో చంద్ర సంచారం కాబట్టి మాతృవర్గం వాళ్ళతో సమస్యలు రావచ్చు ఈరోజు. వినోదయాత్రలకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. షేర్ మార్కెట్ పెట్టుబడుల్లో కూడా కొద్దిపాటి జాగ్రత్తలే అవసరం. ప్రమాదాల పట్ల అప్రమత్తంగా ఉండాలి ఈరోజు. ప్రయాణాలు అలసటను కలిగిస్తాయి ఎక్కువగా అనేది సూచించడం జరుగుతుంది. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి తృతీయంలో చంద్ర సంచారం మీనరాశి వారికి. అయితే ఈ ధైర్య సాహసాలు ఎక్కువగా ప్రదర్శిస్తారు. ఎక్కువగా తృతీయం అంటే ధైర్యం ఇదిగా కాబట్టి ధైర్య సాహసాలు మీనరాశి వారు ఎక్కువగా కలిగి ఉంటారు. మామూలుగానే అంటే వీరికి అలాంటి ఇది ఉంటుంది. తృతీయంలో చంద్ర సంచారం అంటే ధైర్య సాహసాలు పెరుగుతాయి, సోదరులతో సఖ్యత ఉంటుంది, ప్రయాణాలు కూడా చిన్న ప్రయాణాలు అనుకూలిస్తాయి ఈరోజు. ఈ విధమైన ఈ మార్పులు ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక ఎక్కువగా కూడా ప్రమాద సూచనలు ఉండే నక్షత్రాలు కానీ ఇవి కానీ ఏంటి అంటే కనుక కృత్తికా నక్షత్రం సూర్యుని అధీనంలో ఉంటుంది అనేది, దానివల్ల వేడి మరియు ఎక్కువగా పదునైన వస్తువులతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఈరోజు. కాబట్టి ఇక స్త్రీలు వంటింట్లో కానీ పదునైన వస్తువులతో కానీ అగ్ని ప్రమాదాలకు సంబంధించి స్టవ్ దగ్గర కానీ ఏదైనా సరే కొద్దిపాటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కృత్తికా నక్షత్రం అనుకూలంగా లేని వారికి అనేది చెప్పడం జరిగింది. కాబట్టి వారు జాగ్రత్తగా ఉండండి. ఇక అప్రమత్తమైన అవసరాలు అవసరమైన రాసులు ఏవి ఉంటాయి అంటే ముఖ్యంగా ఈరోజు అంటే హైలైట్ అయ్యాయి, ఎక్కువగా ప్రభావం అయ్యాయి మేషరాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశుల వారు ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు వీరు జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. ఇది హైలైటెడ్, వీళ్ళు నోట్ చేసుకోవాల్సిన పాయింట్లు. ఇవి చాలా యాక్యురేట్గా చెప్పడం జరుగుతుందండి. ఈ విషయాలు ఆషామాషిగా చెప్పట్లేదు, కొంచెం నిశితంగా చూసే చెప్పటం జరుగుతుంది అనేది చెప్పటం. ఇక ప్రయాణాలు అయితే కనుక చాలా జాగ్రత్తగా చేయాల్సిన వారు సింహరాశి వారు రాత్రిపూట ప్రయాణాలు, వేగంగా వాహనాలు నడపకూడదు అనేది కూడా జనరల్గా అందరికీ సూచన. ఇది ఈ ఈ విధమైన హైలైటెడ్ పాయింట్స్ కూడా చెప్పడం జరిగింది. సాధారణ ఫలితాలు, చంద్రాధారిత ఫలితాలు చెప్పాము. హైలైట్గా ఉండాల్సిన విషయాలు మరొకసారి చెప్తాను వినండి. మరొకసారి హైలైట్గా చెప్పుకునేవాల్సినవి: కృత్తికా నక్షత్రం సూర్యుని అధీనంలో ఉండటం మూలంగా వేడి పదునైన వస్తువుల గురించి ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి అన్ని రాసుల వారు. ఇక అప్రమత్తంగా ఉండాల్సిన, బాగా జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు ఏంటి అంటే కనుక మేషరాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి. వీరు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా, అలాగే పదునైన వస్తువులు, నైఫ్ ఇలాంటివి కానీ పెన్ను కానీ షార్ప్గా ఉండే వాటికి ఆ వాటి వస్తువుల విషయాలలో కూడా కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి. ఏ టైంలో ఏది జరుగుతుందో అని జాగ్రత్తగా వాడండి వాటిని అనేది జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రయాణాలు అయితే రాత్రిపూట ప్రయాణాలు చేయకూడదు, అది అందరికీ సూచన. ముఖ్యంగా సింహరాశి వారికి కూడా రాత్రిపూట ప్రయాణాలు.
ఇక వీరు చేసుకోవాల్సిన సాధారణ పరిహారాలు ఏంటి అంటే, ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కంపల్సరీగా చేయండి. కృత్తికా నక్షత్రానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. అంటే నక్షత్ర అధిపతి రవే అయినా కానీ అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. అంటే కృతిక దీంట్లో కూడా ఉంటుంది, మేషరాశిలో కూడా. ఆయనను దర్శించి అభిషేకం చేయడం లేదా అష్టోత్తరం చదవటం వల్ల ప్రమాదాలు తొలగిపోతాయి. ఎక్కువగా ప్రమాదాలకు కారకుడు కుజుడు. కుజుడు ధనుసు రాశిలో ఉన్నాడు. చతుర్థంలో అక్కడి నుంచి చతుర్థంలో శని సంచారం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన వాళ్ళందరికీ కూడా ప్రమాద సూచనలు సూచనలుగా మాత్రమే, అది ఆ జన్మజాతకం నుండి కూడా కొంచెం డిఫర్ అవుతాయి. ఇక సూర్య నమస్కారాలు ఆదివారం లేదా ఈరోజు ఉదయం కూడా సూర్యునికి అర్ఘ్యం సమర్పించి వల్ల వారి ఆత్మవిశ్వాసం పెరిగి కొద్దిపాటి ప్రతికూలతల నుంచి తగ్గటానికి అవకాశం ఉంటుంది. ఇక సాయంత్రం వేళ వీరు కొద్దిపాటి ఈరోజు అనుకూలతలు చాలా తక్కువ ఉన్నాయి, ప్రమాదాల సూచనలు ఉన్నాయి కాబట్టి ఇంకొద్ది పరిహారం చెప్పుకుందాం. సాయంత్రం వేళల్లో కూడా ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా తొలగిపోతుంది వీరికి, వీరి చుట్టుపక్కల ఇంట్లో కానీ అనేది చెప్పటం, అది కూడా ఒక మంచి పరిహారంగా సూచించబడింది. ఇక దానాలు దానాలు అయితే కనుక గోధుమలు, ఎర్రటి వస్త్రదానం చేయడం ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది ఎక్కువగా ఈ దానాలు, ఈ గోధుమలు, ఎర్రటి వస్తువులు కూడా ప్రమాద సూచనలు ఉన్నవారు కూడా ఎక్కువగా చేసుకుంటే వారికి ఆ రోజు అప్రమత్తంగా ఉండిన పరిస్థితి నుండి వీరు అధిగమిస్తారు అనేది చెప్పటం జరుగుతుంది. ఇది పాటించండి. సర్వసాధారణ పరిహారాలే, అశ్రద్ధ చేయకండి. ఏది ఏ టైం ఎలాంటిదో మనం చెప్పలేము కాబట్టి ఇది గోచారం చెప్పుకుంటున్నాము. అదే జన్మజాతకంలో కూడా అలాంటి పరిస్థితి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ దీనికి అవకాశాలు ఎక్కువ. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. సర్వే జనో సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.